తిరుమల శ్రీవారిని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రఘురామకృష్ణంరాజు దర్శించుకున్నారు. బుధవారం ఉదయం శ్రీవారి అర్చన సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల రఘురామకృష్ణరాజు మీడియాతో మాట్లాడుతూ ఉండి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసిన అనంతరం శ్రీవారి దర్శనార్థం తిరుమలకు వచ్చామన్నారు. స్వామివారి ఆశీర్వచనం తీసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. జూన్ మొదటి వారంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్రానికి మంచి రోజులు రావాలని కోరుకున్నట్లు తెలిపారు. కేవలం గులకరాయి ఘటన అభూత కల్పితం మాత్రమేనని అన్నారు.
స్వామివారి దర్శనానికి స్వామివారి ఆశీర్వచనం తీసుకోవటం కోసం ఇక్కడికి వచ్చి ఈరోజు ఉదయం అర్చన సేవలో గత పాలక మండలి గతంలో పాలక మండలి సభ్యులు రమణ గారితో కలిసి దర్శనం చేసుకోవటం అయింది. అత్య అత్యద్భుతంగా దర్శనం అయింది. చంద్రబాబు నాయుడు గారు జూన్ మొదటి వారంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని, ప్రజల కష్టాల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అంటే సంఘటన జరిగితే నిజంగా మంచి పరిణామం కాదు, అది ఒక అభూత కల్పన. సో కాబట్టి దాని గురించి అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు నవ్వుకుంటున్నారు. Thank you.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.